యూట్యూబ్లో ఎక్కడ చూసినా రెబల్ స్టార్ Prabhas వీడియోస్ సంచలనం సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా Prabhas అయోధ్యకి యాభై కోట్లు విరాళంగా ఇచ్చాడు. అక్కడికి వచ్చే భక్తులకి ఉచితంగా భోజనం సౌకర్యాలు కల్పిస్తున్నాడు. అంతేకాకుండా వచ్చిన భక్తులకు ఐదు గ్రాములు బంగారం కూడా ఇస్తున్నాడు. Prabhas పరమ రామ భక్తుడు, అందుకనే అతను adipurush సినిమా తీసి తన భక్తిని ప్రదర్శించుకున్నాడు. Prabhas ayodhya రామ మందిరానికి యాభై కోట్లు విరాళంగా ఇచ్చి రాముడుపై తనకున్న ప్రేమను చూపించాడు. ఇలాంటి వార్తలు అన్ని అబద్ధాలే. Prabhas అయోధ్యకు యాభై కోట్లు విరాళంగా ఇవ్వలేదు. అక్కడకు వచ్చే వారికి భోజన సౌకర్యాలు కల్పించడం అనేది ఇంకా పెద్ద అబద్ధం. అది సరిపోనట్టు వచ్చిన భక్తులకి ఐదు గ్రాముల బంగారం కూడా ఇస్తున్నాడు అన్నది అంతకంటే పెద్ద అబద్ధం. ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఇలాంటి వీడియోస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకు Prabhas ప్రతిస్పందిస్తూ నేను అయోధ్యకు యాభై కోట్లు ఇవ్వడం లేదని చెప్పి ఆయన బహిరంగంగా ప్రకటన చేశాడు. అంతేకాకుండా తన ఐదు గ్రాములు బంగారం ఇస్తున్నాడు అన్నది కూడా ఒక పెద్ద అబద్ధమని ఆయన బహిరంగంగా తనపై వస్తున్న ఇలాంటి వార్తలు నమ్మవద్దని అభిమానులకు ఆయన విజ్ఞప్తి చేశారు. కొంతమంది మీడియా వాళ్లు Prabhas ని అయోధ్యలోని రామమందిరం ప్రతిష్టాపనకు వెళ్తున్నారా లేదా అని అడగక దానికి ప్రతిస్పందనగా ఆయన ఇంకా సమయం ఉంది కదా, నేను నిర్ణయం తీసుకోలేదు అని చెప్పారు. Prabhas తన అభిమానుల ఉద్దేశించి తన మీద వస్తున్న తప్పుడు వార్తలను నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. Please subscribe my YouTube channel and click the bell icon.